ys jagan రాజకీయ ప్రయాణం నేపథ్యంలో వస్తున్న సినిమా యాత్ర 2. గతంలో వచ్చిన యాత్ర చిత్రానికి ఈ మూవీ సీక్వెల్. ఇందులో దివంగత మాజీ ముఖ్యమంత్రి ys rajasekhara reddy పాత్రలో మలయాళ సూపర్ స్టార్ mammootty నటించారు. ఇక ఆడియన్స్ ముందుకు రాబోతున్న యాత్ర 2 చిత్రంలో సీఎం ys jagan పాత్రలో కోలీవుడ్ నటుడు jiiva కనిపించనున్నారు. ఈ సినిమాకు మహి వి రాఘవ్ దర్శకత్వం వహిస్తుండగా ఫిబ్రవరి 8న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, టీజర్స్, ట్రైలర్స్ ఆకట్టుకున్నాయి. 2009 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన రాజకీయ పరిస్థితుల ys jagan పాదయాత్ర నేపథ్యంలో ఈ సినిమా ఉంటుందని ముందు నుంచి డైరెక్టర్ మహి వి రాఘవ్ తెలిపారు. ఈ సినిమాపై ఇప్పటికే పాజిటివ్ బజ్ నెలకొంది. ఈ క్రమంలో తాజాగా యాత్ర 2 నటీనటులు రెమ్యునరేషన్స్ గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతుంది. యాత్ర 2 సినిమాను మొత్తం 50 కోట్లు ఖర్చు చేసి నిర్మిస్తున్నారట. ప్రొడక్షన్ పరంగా బడ్జెట్ కంటే రెమ్యునరేషన్స్ ద్వారానే ఎక్కువ ఖర్చు అయినట్లు తెలుస్తుంది. ఇందులో ప్రధాన పాత్ర పోషించిన జీవాకు 8 కోట్లు పారితోషికం ఇచ్చినట్లు టాక్. అలాగే mammootty కి 3 కోట్లు చెల్లించినట్లు సమాచారం. డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్, సినిమాటోగ్రాఫర్ కలిసి 10 కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు టాక్ నడుస్తుంది.